ఇది పూర్తిగా నిషేధం సోదరులారా. బుఖారీ 3321వ హదీసు అబూ హురైరా రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం ప్రకారము, ఒక కుక్కకు నీళ్లు త్రాపించినందుకు ఒక వ్యభిచారం చేసుకునేటువంటి ఒక వేశ్య స్వర్గానికి వెళ్ళింది అని చెప్పడం జరిగింది సోదరులారా. అంటే ఒక మూగ జీవి పట్ల ఉదార స్వభావంతో వ్యవహరించిన కారణంగా, ఆ యొక్క మూగ జీవికి దాహం తీర్చిన కారణంగా ఆ వ్యక్తి వ్యభిచారం చేసుకునే ఒక పాపాత్మురాలు స్వర్గానికి వెళ్ళినట్లుగా మనకు ఈ హదీసులో తెలుస్తుంది. మరి అలాగే బుఖారీ 3318వ హదీసులో ఇబ్నె ఉమర్ రదియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక స్త్రీ ఏం చేసిందంటే పిల్లిని కట్టేసింది. ఆ పిల్లి క్రిములు కీటకాలు తిని ఏదైనా వేటాడటానికైనా వదిలిపెట్టిందా అంటే వదిలిపెట్టలేదు, ఎటూ వెళ్లకుండా బంధించేసింది. ఆ పిల్లి ఆకలితో చనిపోయింది. ఆ పిల్లి ఆకలితో అలమటించి చనిపోయిన కారణంగా ఆమె నరకానికి వెళ్ళిందని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే సోదరులారా, మూగ జీవాలకు తిండి పెట్టకపోయినా, అలాగే అవి ఆకలితో అలమటించి చనిపోయినా, వాటిని గాయాలు పాలు చేసి చంపేసినా, వాటిని హింసించినా కూడా రేపు మనకు కూడా నరకానికి వెళ్ళే గతి పడుతుంది సోదరులారా. కావున ఈ కోళ్ల పందాలు, ఈ ఎద్దుల పోటీలు, ఈ మేకపోతుల పోటీలు ఏవైతే ఉన్నాయో అవి గాయపడి అవి గనక ఇబ్బందికి గురైనట్లయితే, వాటిని హింసించినట్లయితే గనక రేపు అల్లా దగ్గర మనం కూడా జవాబు చెప్పుకోవాలి. కావున మన సరదాల కోసము ఆ మూగ జీవులను హింసించడం అనేది ఇస్లాం ధర్మం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదు సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పక్షుల పట్ల, జీవుల పట్ల ఎంత ఉదార స్వభావంతో ఉండేవాళ్ళంటే, అబూదావుద్ 5268వ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సన్నిధిలో ఒక విషయం జరిగింది. అదేమిటంటే, ఒక వ్యక్తి పక్షిని మరి పిల్లలను రెండింటిని రుమాలులో చుట్టుకొని ప్రవక్త దగ్గరకు వచ్చారు. వస్తే అవేమిటని అడిగారు. ప్రవక్త, నేను దారిలో వస్తూ ఉంటే అలికిడయింది, ఏమిటి అని చూడగా గూడులో పక్షి పిల్లలు ఉన్నాయి. అయితే తల్లి వెంబడించింది, ఆ పిల్లల్ని వదిలిపెట్టేశాను, ఆ తల్లి పక్షి వచ్చి పిల్లల మీద వాలిపోయింది, రెండింటిని కలిపి నేను తీసుకుని వచ్చానన్నారు. వాస్తవానికి దాని పిల్లల్ని తీసుకొని వచ్చి దానికి నువ్వు బాధ కలిగించావు, ఆ పిల్లల్ని ఆ పక్షిని తీసుకెళ్లి ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడే తీసుకెళ్లి పెట్టు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తికి వారించడం జరిగింది. కావున సోదరులారా, మనము ఇతర జీవుల పట్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ ఉదార స్వభావాన్ని నేర్పారో, ఏ మంచితనాన్ని, ప్రేమను మనకు నేర్పించారో ఆ విధంగా మనము ఖచ్చితంగా మసులుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. ఒకవేళ గనక మనము ఈ విధంగా మనం అల్లా మనకు వాటిని ఏ విధంగానైతే వాడుకోమని ఇచ్చాడో ఆ విధంగా కాకుండా మరో పద్ధతిలో వాడినట్లయితే గనక, అవి నష్టపోయినట్లయితే గనక రేపు ఖచ్చితంగా అల్లాహ్ దగ్గర ఆ జంతువులు, ఆ పక్షులు మన మీద ఫిర్యాదు చేస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాటి ఫిర్యాదును స్వీకరించి మనల్ని రేపు శిక్షించే పరిస్థితి వస్తుంది సోదరులారా. కావున ఖచ్చితంగా మనం జాగ్రత్త పడాలి. అలాగే బుఖారీ 2324వ హదీసు అబు హురైరా రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఒక వ్యక్తి ఎద్దు మీద సవారీ చేశాడు. ఆ ఎద్దు అతనితో మాట్లాడింది ఏమని, ఓ అల్లా దాసుడా, నేను సృష్టించబడింది సేద్యం చేయటానికే గాని సవారీ చేయడానికి కాదు, రేపు అల్లాహ్ దగ్గర నేను దీని గురించి నిలదీస్తానని చెప్పింది. ఈ మాట చెప్పగానే సహాబీలు అడిగారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, ఎద్దు ఎక్కడైనా మాట్లాడుతుందా అని అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎద్దు మాట్లాడుతుంది, ఈ విషయాన్ని అబూబకర్ ఉమర్ కూడా విశ్వసిస్తున్నారు అని చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కావున సోదరులారా, ఆ ఎద్దులు ఎందుకు సృష్టించబడ్డాయి? సేద్యం నిమిత్తం సృష్టించబడ్డాయి సోదరులారా. కానీ అతనేం చేశాడు? దాని మీద కూర్చొని సవారీ చేశాడు. అంటే అల్లా ఏ విధంగా ఉపయోగించుకోమన్నాడు ఆ విధంగా కాకుండా దానికి ఆపోజిట్ లో ఇతను మరో పద్ధతిలో ఉపయోగించినందుకు గాను రేపు అది ఏమంటుంది? తీర్పు దినం రోజున అల్లాహ్ దగ్గర అతని మీద ఫిర్యాదు చేస్తుంది సోదరులారా. కావున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని కొన్ని పక్షుల్ని, కొన్ని జంతువుల్ని మనము తినటానికి ఆహార నిమిత్తం సృష్టించాడు. కానీ వాటితో మనం కత్తులు కట్టి పందాలు ఆడటము, వాటి మీద డబ్బులు కట్టి వాటిని హింసించడము, గాయాలు పాలు చేయడము, ఇది ముమ్మాటికి నేరం సోదరులారా. ఇలాంటి వాటికి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాలి.